నా పేరు మేఘావతి రామచంద్ర నాయక్, బాలాజీనగర్, పిఏపల్లి మండల్. పిఏపల్లి గతంలో మాజీ సర్పంచ్గా పనిచేసిన, నల్గొండ డిస్టిక్, దేవరకొండ నియోజకవర్గం.
సార్, ఇప్పుడు 6 గ్యారంటీల పైన మీ ఉద్దేశం?
6 గ్యారెంటీలు అంటే ఇవి ప్రజలకు అక్కర వచ్చే గ్యారెంటీ, మంచి గ్యారెంటీ, మంచి పథకాలు అవి. అమలు అయితే ప్రజలకు అంతకంటే కావాల్సింది ఏం లేదు. ఇప్పుడు 6 గ్యారెంటీలలో నీకు రైతు రుణమాఫీ, రైతు బీమా మంచి రైతులకు అక్కర వచ్చేవి. అదిగాక నీకు సిలిండర్ అధికంగా రేట్లు పెంచారు, వేలకు వేలు పెట్టలేని పరిస్థితి. పేదలకు అక్కర వచ్చే పథకం అది. 6 గంటలు 500 గ్యాస్ సిలిండర్ అనేది మంచి పథకం, ప్రజలకు అక్కర వచ్చే పథకమే. ప్రజలకు ఒకటి 2500 అనేది మహిళకు ఎందుకంటే కొంతమంది అందరు కాకపోవచ్చు, కొంతమంది భార్యలను పట్టించుకోకుండా తాగుడుకు బానిసై వాళ్ళు తాగుడు మీదనే తప్ప భార్య ఏమైనా కూలి చేసుకొని వస్తే రెండు గుంజుకొని తాగే ఈ సమాజంలో గవర్నమెంట్ గుర్తించి ఆడవాళ్ళకు మహిళలకు 2500 ఇస్తే కొంత వెసులుబాటు అయి ఇంట్లో పిల్లలకు కానీ కూరగాయలకు కానీ మంచి చెడకక్కర వస్తానే మంచి పథకం అది. ఒకటి పేదోళ్ళు మేము పెళ్లి చేస్తుంటే ఒకటి, ఇప్పుడు 1,00,000 ఒకటి, తులం బంగారం ఒకటి అన్నారు, అది అమలు కాలేదు. సరే, గవర్నమెంట్ చెప్పిన దానికి కట్టుబడి అవి కూడా అమలు చేస్తే ప్రజలలో గవర్నమెంట్కు ఎప్పుడు స్థానం ఉంటుంది. ప్రజలు గవర్నమెంట్ని ఎప్పుడు గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఎన్నుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ప్రజలను పట్టుకునే ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటారు. ప్రజలను విడిచిపెట్టి ఏదో నువ్వు పెద్ద పెద్ద బడా వ్యాపారస్తులను, కాంట్రాక్ట్లను వాళ్ళని పట్టించుకునే ప్రభుత్వాలు వాళ్ళ లబ్ధి కోసమే కానీ ప్రజల కోసం కాదు అది. ఇప్పుడు 6 గ్యారెంటీలు ప్రజల కోసమనే ప్రవేశపెట్టారు. అవి 6 గ్యారెంటీ అమలు చేస్తే ఈ ప్రభుత్వానికి మళ్ళోసారి డోకా ఉండదు, మళ్ళీ ఈ ప్రభుత్వమే గెలుస్తుంది.
సార్, ఇప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బాలు నాయక్ గారు మంత్రి పదవికి అర్హుడా?
అర్హుడండి. ఎందుకంటే ఇది ఎస్టీ నియోజకవర్గం, మారుమూల గ్రామాలు ఎక్కువ ఉన్న నియోజకవర్గం. ఈ మారుమూల గ్రామంలో ఉన్న నాయకుడు ఆయన సీనియర్ నాయకుడు. ఇప్పుడు మా ఎస్టీ అంటే లంబాడ ఏరియా ఇతర ఉపకులాలు ఉన్నాయి. లంబాడాలలో ఈయన సీనియర్ నాయకుడు కూడా, ఈయనకు అనుభవం ఉంది. ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేశారు, జెడ్పీటీసీగా చేశారు, జెడ్పీ చైర్మన్గా చేశారు, మళ్ళీ ఎమ్మెల్యేగా చేశారు. ఈయన మంత్రి పదవికి అర్హుడే. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మా లంబాడ సోదరులు చాలా ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా ఎమ్మెల్యే, వాళ్ళకంటే సీనియర్ నాయకుడు. అలా చూసుకున్నా ఇక్కడ ఈ ప్రాంతం కొంచెం అభివృద్ధి చెందలేదు. మంత్రి పదవి ఒకవేళ ఇస్తే అభివృద్ధి చేస్తాడని నమ్మకం మాకున్నది. బాలనాయక్ అర్హుడే.
సార్, దేవరకొండ ఎడారి నియోజకవర్గం కూడా మొన్నటి వరకు అధికార పార్టీ బీఆర్ఎస్ మీ నాయకుడే పరిపాలించింది. ఎలాంటి డెవలప్మెంట్ చేసింది సార్?
మా నాయకుడు అనేది ఇప్పుడు నాయకుడు ఎమ్మెల్యేగా అవగాహన చేస్తాడని నమ్మకం. ప్రజల సమస్య తెలుసుకున్నాడు నాయకుడు. ప్రజల ఏం సమస్య ఉంది ఈ నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గం డెవలప్ చేయడానికి ఏం చేస్తే డెవలప్ అవుతుంది, సాగునీరు ఎట్లా తేవాలి, రోడ్లు డెవలప్ ఎట్లా చేయాలి, పిల్లలకు ఇప్పుడు ఇవాళ పేద పిల్లలు చదువుకోవాలంటే మంచి స్కూళ్ళు కావాలి, మంచి హాస్టల్స్ కావాలి, వాళ్ళకు అవి మంచి హాస్టల్స్, స్కూల్స్ అట్లాంటి ఏర్పాటు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నిధులు తెచ్చి డెవలప్ చేస్తే నియోజకవర్గం డెవలప్ అవుతుంది. ఏదో ఎమ్మెల్యేని గెలిపించిన ఎమ్మెల్యే పోయి ముఖ్యమంత్రి మంత్రుల దగ్గర పోయి దండం పెట్టి కూర్చుంటే ఏది కాదు. సమస్యలు చెప్పాలి, సమస్య గురించి పోరాడాలి, ఈ నియోజకవర్గం డెవలప్ చేయాలి. అట్టటి నాయకుడు అయితేనే ఈ లక్షణాలు మా బాలు నాయక్ దగ్గర ఉందని మాకు నమ్మకం. ప్రజల సమస్యలు బాలు నాయక్ తెలుసు. ఎందుకంటే ఆయన అంచెలంచెలుగా ఎదిగొచ్చిన నాయకుడు, కింది స్థాయి నుంచి ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీగా ఇట్లా ఎమ్మెల్యే, జెడ్పీ చైర్మన్ ఇట్లా వచ్చిన నాయకుడు. కాబట్టి బాలనాయక్ చేస్తాడనే నమ్మకంతోనే బాలనాయక్ ఇంత భారీ పెద్ద మెజారిటీతో గెలిపించినాము. బాలనాయక్ పెట్టుకున్న సొంత కార్యకర్తలు మాకు తోసినంత మేము పెట్టుబడి పెట్టి సొంత మా పైసలు పెట్టి బాలనాయక్ గెలిపించినాం. ఎందుకంటే ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం, మా సొంతం కోసం ఆయన ఇట్లాంటి మంచి పని చేసే నాయకుడు అయితేనే మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. బాలనాయక్ చేస్తాడనే నమ్మకం ఉంది. బాలనాయక్ మీరు అన్నట్టు ఒక మంత్రి పదవి ఇస్తే తప్పకుండా ఈ నియోజకవర్గం డెవలప్ అవుతుంది.
సార్, ఇప్పుడు కులగణన ద్వారా గిరిజనులకు 12% రిజర్వేషన్ అమలైద్దంటారా?
గత ప్రభుత్వం చెప్పింది 12% మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మధ్యలో ఇది ఈ మేనిఫెస్టోలో అయితే ఇంత రిజర్వేషన్ ఇస్తామనేది ఏం అనలేదు. 12% 10% ఏం అనలేదు. గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పింది 12% చేస్తామని, దానికి 10% అమలు చేస్తామని అప్పుడు జీవోలు తీసిరు. మరి ఆ 10% కూడా ఇప్పుడు దాకా అమలు అయింది లేదు. ఇప్పుడు నాకైతే అవగాహన లేదు. ఇస్తే మంచిదే. ఎందుకంటే ఇది ఇట్లాంటి మారుమూల ప్రాంతంలో అడవిలలో ఉన్న నా గిరిజనులు, పేద ప్రజలు, వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చి అందరితో పాటు ఈ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
సార్, గత ప్రభుత్వం నూతన గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసింది సార్. ఇది కూతవేటు దూరం ఉంది మండలానికి, ఎందుకు డెవలప్మెంట్ కాలేకపోయింది?
అంటే ఇప్పుడు మండల నాయకులు ఉంటారు, గ్రామ నాయకులు కూడా ఉంటారు. గ్రామస్థాయి నాయకుడు గ్రామ సమస్యలు పోయి మండల స్థాయి నాయకును నియోజక స్థాయి నాయకుల దగ్గర తీసుకుపోయి డెవలప్ చేయాల్సి ఉంటుంది. అట్టాటి నాయకుని ఎన్నుకున్నప్పుడు ఏ డెవలప్ కాదు. ఆ నాయకుడు ఎంతసేపు ఆయన పైసలు పెట్టి గెలిచినామా, నాదే నేను చూసుకున్నాను, తెల్లబట్టలు వేసుకున్నానా, నేను సర్పంచ్ చాలు, నేను ఎంపీటీసీ అని అనుకునే నాయకుడిని గెలిస్తే అంటే ఉంటుంది. అదే ప్రజా సమస్యలు తెలుసుకున్న నాయకుడిని, పనిచేసే నాయకుడిని ఎన్నుకుంటే అభివృద్ధి జరుగుతుంది, పని జరుగుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. ప్రజలు ఒక్క సమస్య ఇవాళ ఒక్కటి ప్రజా మన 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 కుటుంబంలో ఏదో ఒక సమస్య, దానికి ఆదుకునే నాయకుడే కావాలి. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి తెలియదు, ఎంపీకి తెలుసుకోలేడు, గ్రామస్థాయి నాయకుడే తెలుసుకోవాలి. గ్రామస్తులు చెప్పేది కూడా ప్రతి ఒడు గ్రామస్థాయి నాయకుని దగ్గరికి వస్తారు. ఈ సమస్యలు కూడా ప్రతి ఇది ఇంటింటి తిరిగి చూసేది గ్రామస్థాయి నాయకుడే. కానీ పని చేసే నాయకుడు ఎన్నుకోవాలి. పని చేసే నాయకుడు ఎన్నుకుంటే పనులు అయితే అభివృద్ధి చెందుతుంది.
సార్, ఇప్పుడు సర్పంచుల పరిపాలన అయిపోయింది, స్పెషల్ ఆఫీసర్లు వచ్చేస్తారు, వాళ్ళ ద్వారా గ్రామ పంచాయతీలు కుంటుపడుతున్నాయని చెప్పేసి అనొచ్చా?
ఇది వాస్తవమే కదా. ఎందుకంటే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లు అనేది ఏమైనా డబ్బు ఉంటే ఖర్చు పెట్టడానికే భయపడతారు. ఎందుకంటే ఉండొచ్చు గ్రామ పంచాయతీ డబ్బులు, కానీ ముందు పెడితేనే కదా అది బిల్లులు బయటకు వచ్చేవి. ముందు వాళ్ళు పెట్టుబడి పెట్టి పని అదే ప్రజానాయకుడు ఉన్నాడు అనుకో, సొంత అప్పు తీసుకొస్తాడు, ఒక ఎకరం అమ్ముతాడో, వాడు ఏం బాధపడతాడో ఫస్ట్ పని చేస్తాడు, తర్వాత బిల్లులు పెట్టుకుంటాడు. ఆ ఉసులుబాటు ఈ ఆఫీసర్లకు లేదు. వాళ్ళకు వచ్చే జీతాలే 30-40 వాళ్ళ కుటుంబానికి సరిపోదు. వాళ్ళు అప్పులు తెచ్చి పనులు చేయలేరు, బిల్లులు తీసుకోలేరు, కాబట్టి కుంటుపడుతుంది. అందుకనే ప్రజానాయకుడు ఉంటేనే ఇవి చేయగలుగుతాడు. ఈ ఎలక్షన్లు వేసి ఇప్పుడు సర్పంచులు, అదే సర్పంచ్ ఉంటే 6 నెలల దాకా నువ్వు డబ్బులు లేకుండా ఎన్నో తీసుకొస్తాడు, గ్రామ అభివృద్ధి గురించి పాటుపడుతూ పని చేస్తాడు, బిల్లులు తీసుకుంటాడు. ఆయనకు లాభం వస్తుంది నష్టం తర్వాత సంగతి. ప్రజలలో ఉంటాడు, ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే పని చేయాలి.
సార్, ఇప్పుడు యువతకి, ఓటర్లకి, మహిళలకి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
నేను యువతకు, మహిళలకు, ఓటర్లకు చెప్పేది ఒకటే. మనకు రాజ్యాంగం రాసింది, మన ఓటు హక్కు వచ్చిందిగా ఎందుకు ఇచ్చిందంటే మన నాయకుడిని మనం ఎన్నుకోవడం. ఆ నాయకుడు ఎట్టాటోడు అనేది ప్రజలే మంచి నాయకుని చూసి ఎన్నుకోవాలి. అదే ఇప్పుడు పని చేసే నాయకుని ఎన్నుకుంటే, పని చేయని నాయకుని ఎన్నుకుంటే గ్రామంలో అభివృద్ధి చెందదు. అవగాహన ఉండోడు, తెలిసి ఉన్న నాయకుడు, గ్రామం ప్రజల గురించి కానీ గ్రామాల గురించి కానీ ఈ సమస్యలు తెలిసిన నాయకుడు ఎన్నుకోవాలి. డబ్బులు అనేది ముఖ్యం కాదు. ఓటు వేస్తే ఒక మన గ్రామం కోసం, మన అభివృద్ధి కోసం వేస్తున్నామనే ఓటు వేయాలి తప్ప ఏదో పైసలు ఇస్తుండా, 1000 రూపాయలు ఇచ్చిండు, 2000కు ఓటు వేస్తున్నా, 2000 ఇచ్చిండు కానీ 2000 ఓటు వేద్దాం అనేది అది కాదు. నీకు 2000 ఏ కోసనా పనికి రాదు, ఒక్కరోజు 2 రోజులు తాగితే పోతుంది. కానీ నీ కోసం, స్వార్థం కోసం కాకుండా మన గ్రామం కోసం మంచి నాయకుని ఎన్నుకోవాలి, మంచి నాయకుని చూసి ఎన్నుకోవాలని నా ఉద్దేశం.
సార్, చివరిగా బాలు నాయక్ అవినీతి పరుడు అనుకోవచ్చా?
బాలు నాయక్ అవినీతి పరుడు అనేది ఎట్లా అనుకుంటామండి? ఇక్కడ అవినీతి చేసిండని ఎక్కడైతే మాకు ప్రజల నాయకుడు, ప్రజా సమస్య ఇప్పటి వరకు బాలు నాయక్ ఎక్కడన్నా ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిండు, ఎమ్మెల్యేగా చేసిండు, ఇప్పుడు రెండోసారి జెడ్పీ చైర్మన్, జెడ్పీటీసీ ఎన్ని చేసిన ఇప్పటి వరకు బాలునాయక్ దగ్గర డబ్బులు లేవు. పేదోడు మొన్న టికెట్ ఇచ్చే ముందు కూడా ఒక్క రూపాయి లేదు బాలునాయక్ దగ్గర. అంటే మామూలు ఒక్కసారి ఎమ్మెల్యేను ఒక ఎంపీపీ చేసినోడే కోట్ల కోట్ల సంపాదించుకుండు. బాలునాయక్ మరి సరదాపరుడు అయితే ఎప్పుడే సంపాదించుకోవాలి కదా. మొన్న మేము కార్యకర్తలందరూ పైసలు పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఆయన అవినీతి చేసి ఉంటే ఇలా వందల వేల కోట్లలో ఉండాలి ఆయన. మొన్నటిదాకా టికెట్ ఇచ్చే ముందు కూడా చాలామంది నాయకులు ఏముంది బాలనాయక్ దగ్గర డబ్బు లేదు, టికెట్ ఎట్ట ఇస్తారు, ఎట్ట గెలుస్తాడు అనేది. కానీ బాలనాయక్ దగ్గర డబ్బులు అవినీతితో కాకుండా బాలనాయక్ దగ్గర ఒకటే ఉంది, ప్రజల సేవ చేయాలి, ప్రజల మనిషి అనేది ముద్ర పడి ఉన్నది. ప్రజలు ఉంటారు కాబట్టి ప్రజలు ఆయనకు మళ్ళీ ఎన్నుకున్నారు. ప్రజా సమస్యలు తెలిసిన మనిషి, ఆయన అవినీతి చేయలేదు. ఆయన దగ్గర ఇప్పటి వరకు ఒక 10 ఎకరాలు 5 ఎకరాల భూమి ఉంది, ఏదన్నా బంగ్లాలు ఉన్నాయని ఇప్పటి వరకు ఎవరి అడగండి చెప్తారు. బాలనాయక్ దగ్గర ఏమి లేదు, ఎన్నిసార్లు పదవులు చేసినా ఏమీ లేదు. కాబట్టి ప్రజానాయకుడు కాబట్టి ఏం ఉండదు, ప్రజాసేవ చేస్తున్నకి ఏమి ఉండదు. ఏదో అవినీతి చేయాలి, సంపాదించుకోవాలి, నాకు నా తరతరాలు బాగుపడాలని అనుకునేవానికి అన్నీ ఉంటాయి. కానీ బాలు నాయక్ అవినీతి చేసి ఉంటే ఇలా వందల వేల కోట్లు ఉండాలి. ఎలక్షన్లో పైసలు ఖర్చు పెట్టలేడని చాలామంది మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది అనుకో, అవతల పార్టీ వాళ్ళు ఏముంది అనేది ఏముంది. మరి బాలునాయక్ అవినీతి చేసిన ఎట్లా అనుకుంటాం?